సీఎం జగన్పై దాడి ఘటన మీద కేసు నమోదైంది. వైసీపీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సింగ్ నగర్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఘటనపై లోతుగా దర్యాప్తు చేస్తున్న ప్రత్యేక బృందాలు ఆగంతకుణ్ణి గాలించే పనిలో పడ్డాయి. పక్కా ప్లాన్ ప్రకారం దాడికి పాల్పడినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. క్లూజ్ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు ముమ్మరం చేశారు. సీఎం జగన్పై జరిగిన దాడి ఘటనపై ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. 20 మంది సిబ్బందితో 6 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. సిపి టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో పోలీసుల దర్యాప్తు చేస్తున్నారు. సెల్ ఫోన్ డేటాను పోలీసులు సేకరిస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్పై దాడి ఘటనకు సంబంధించి పోలీసులు వేగంగా దర్యాప్తు ప్రారంభించారు. వైసీపీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సింగ్ నగర్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఘటనపై లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ప్రత్యేక బృందాలను సిద్ధం చేశారు. ఆగంతకుణ్ణి గాలించే పనిలో పడ్డాయి ప్రత్యేక బృందాలు. పక్కా ప్లాన్ ప్రకారం ఈ దాడి జరిగినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. అయితే క్లూస్ టీమ్ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తును ముమ్మరం చేస్తున్నారు. సీఎం జగన్పై జరిగిన దాడి ఘటనకు సంబంధించి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. 20 మంది సిబ్బందితో 6 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు సిపి. మరోవైపు టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. సెల్ ఫోన్ డేటాను పోలీసులైతే సేకరిస్తూ ఉన్నారు. నిన్న సీఎం జగన్పై దాడి ఘటనను పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇప్పటికే ఆ దాడి ఘటనలో పాలు పంచుకున్న ఆగంతకుణ్ణి పట్టుకునే పనిలో పక్కా వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. సెల్ ఫోన్ డేటా, మరోవైపు క్లూస్ టీమ్ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తునైతే వేగవంతం చేసింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దుర్గా సిద్ధంగా ఉన్నారు. దుర్గా,
బలరాం, నిన్న ఏదైతే రాత్రి విజయవాడ సింగ్నగర్ ప్రాంతంలో సీఎం జగన్ పై దాడి జరిగిందో ఈ దాడిని చాలా సీరియస్ గా పోలీసులు తీసుకున్నారని చెప్పాలి. సింగ్నగర్ పోలీస్ స్టేషన్ లో వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా ఫిర్యాదు చేశారు. ఎందుకంటే నిన్న దాడి జరిగినటువంటి ఏదైతే రాయి సీఎం జగన్ కి తగిలిన తర్వాత వెల్లంపల్లి శ్రీనివాస్ కంటికి కూడా తగిలింది. ఆయన కంటికి కూడా తీవ్రమైనటువంటి గాయమైనటువంటి పరిస్థితి. ఆయన ఆసుపత్రిలో చికిత్స కూడా తీసుకుంటున్నారు. అయితే ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు సింగ్నగర్ పోలీసులు కేసును కూడా నమోదు చేశారు. అయితే ఏ సెక్షన్ పైన కేసు పెట్టారనే దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ బయటకు రావట్లేదు. సెక్షన్ల విషయంలో పోలీసులు చాలా గోప్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఘటనను చాలా సీరియస్ గా తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి పైన సిటీలో అందరూ చూస్తుండగా రాయితో దాడి జరిగిందంటే ఇది కేవలం ఆకతాయిలు చేసినటువంటి పని కాదు, ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్ చేసి దాడి చేశారంటూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దానికి సంబంధించి ఫిర్యాదు కూడా చేశారు. ఎందుకంటే ఆకతాయిలు విసిరినటువంటి రాయి జస్ట్ తగిలి వెళ్తుంది, కానీ ఫోర్స్ఫుల్ గా వచ్చినటువంటి రాయి సీఎం కి జగన్ కి తగిలిన తర్వాత మళ్లీ వెల్లంపల్లి శ్రీనివాస్ ఇద్దరికి కూడా బలమైనటువంటి గాయాలయ్యాయంటే ఖచ్చితంగా ఏదో ఒక ప్లాన్ గానే ఈ దాడి జరిగిందంటూ కూడా వైఎస్ఆర్సీపీ భావిస్తుంది. ఇందులో భాగంగానే చాలా లోతైనటువంటి దర్యాప్తు చేయాలంటూ కూడా పోలీసులను ఇప్పటికే ఫిర్యాదు చేసి కోరడం జరిగింది. దీంతో పాటు అటు ఈసీ కూడా దీనిపైన సీరియస్ అయింది, నివేదిక ఇవ్వాలి, అలాగే కేసు దర్యాప్తు చేసి నమోదు సీరియస్ గా దర్యాప్తు చేయాలంటూ కూడా ఈసీ కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో పోలీసులు చాలా సీరియస్ గా దీనిపైన వర్కౌట్ చేస్తున్నారనే చెప్పాలి. ముఖ్యంగా ఎవరు ఈ దాడికి పాల్పడ్డారనే దానికి సంబంధించి ఆ ఆగంతకుడు ఎవరైతే ఉంటారో, ఎవరు దాడికి పాల్పడ్డారనే నిందితుడిని పట్టుకునే పనిలో అయితే పోలీసులు నిమగ్నమై ఉన్నారు. మొత్తం 20 మందిని ప్రత్యేకంగా నియమించడం జరిగింది. 6 టీములుగా నియమించారు. ఈ దాడికి సంబంధించి ఎవరు ఈ దాడి చేశారనే దానికి సంబంధించి అయితే చాలా సీరియస్ గా ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ దాడికి సంబంధించి ఏదైతే నగర పోలీసులకు సంబంధించి ఉన్నటువంటి అన్ని విషయాలు కూడా సేకరిస్తున్నారు. క్లూస్ టీమ్ తో పాటు అన్ని విషయాలు కూడా సేకరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పటికే పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఈ దాడికి సంబంధించి ఎలాంటి అనుమానాలు ఉన్నాయి? పోలీసులు మీకు ప్రాథమిక విచారణలో భాగంగా ఏం చెప్తున్నారు?
నిన్న జరిగినటువంటి సంఘటనకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ పార్టీ శ్రేణులు కానీ నిష్పక్షపాతంగా విచారణ జరగాల, ఎవరైతే దీనిలో బాధ్యులుగా ఉన్నారో వారందరిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్. ఈ డిమాండ్ చేసే ముందు గత 15-20 రోజులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నటువంటి మాటలు లేదా ఆయన చేస్తున్నటువంటి డ్రామాలు చూసినప్పుడు తప్పనిసరిగా, ఎందుకంటే రాళ్లతో కొట్టమంటాడు, మాడి మసి అయిపోతారంటారు. అంటే మాడి మసి అయిపోవడం అంటే ఏంటి దాని అర్థం? అంటే చితిమంటలు కావాలని కోరుకుంటా ఉన్నారా? కాబట్టి తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు ఆ పార్టీ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా విన్న తర్వాత మాకు అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. అందుకే దీని మీద నిష్పక్షపాతంగా విచారణ జరగాల, ఎవరున్నా కూడా చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
అంటే పోలీసులపై ఇక్కడికే మీరు ఫిర్యాదు చేశారు. వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా కంటికి గాయమైంది, ఆయన ఫిర్యాదు చేశారు, ఆయన కేసు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి, చాలా విస్తృతంగా దానికి సంబంధించినటువంటి దర్యాప్తు కూడా జరుగుతుంది. అయితే ఏం డిమాండ్ చేస్తారు ప్రధానంగా పోలీసులు? మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నాయి? పోలీసుల నుంచి ప్రాథమికంగా ఎలాంటి ఆధారాలు మీకు తెలిసాయి?
పోలీసుల మీద ఎందుకంటే ఒత్తిడి పెట్టే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా చేయదు. మేము అందుకని వాళ్లకు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. ఎందుకంటే ఎన్నికల కమిషన్ కూడా ఇన్వాల్వ్ అయింది దీనిలో. మేము కూడా ఎవరైతే దోషులుగా ఉన్నారో ఆ దోషులను కఠినంగా శిక్షించాలా. ఆ దోషుల్ని ఎవరైతే అక్కడ ప్రోత్సహించి పంపించారో మాకు అనుమానాలు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు హస్తం ఉందనేది మాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే వారు మాట్లాడిన మాటలే దానికి ఊతమిస్తా ఉన్నాయి. కాబట్టి దీనిపైన, ఎందుకంటే మేము ఇప్పటికి కూడా సంఘటన జరిగిన తరువాత కూడా మేము దీని మీద నిష్పక్షపాతంగానే విచారణ కావాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలు నేను నుంచి చూస్తా ఉన్నాను. నేను సాయంత్రం నుంచి సంఘటన జరిగితే ఆ సంఘటన సంఘం నుంచి మాట్లాడాలా, కానీ ఏం మాట్లాడుతూ ఉన్నారు? కోడి కత్తి అంటారు, లేకపోతే ఇంకో రాయి అంటారు, తాడేపల్లి అంటారు. ఏంటి దౌర్భాగ్యం అని అడుగుతా ఉన్నా. డ్రామాలు ఆడటం కానీ, జరిగిన సంఘటనల నుంచి ప్రజల్ని ఏదో ఒక విధంగా మభ్యపెట్టే కార్యక్రమాలు చేయడంలో కానీ చంద్రబాబు నాయుడు బ్రాండ్ అంబాసిడర్ ఈ రాష్ట్రంలో. అలిపిరి ఘటన జరిగితే ఏ రకమైనటువంటి ఒక చేతి దెబ్బ తగిలితే ఇంకో చేతి కట్టేసుకుని తిరిగావు, నువ్వు ఆ మాట్లాడేదే. పిల్లనిచ్చి మామను వెన్నుపోటు పొడిచావు అధికారం కోసం, నువ్వు ఆ మాట్లాడేదే. రాజకీయాల్లో విలువలు ఉండాలా, విశ్వసనీయత ఉండాలా. 3 పర్యాలు ముఖ్యమంత్రి చేస్తావు, 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర అంటావు. ఏం ఇవాళ ఎన్నికలకు వచ్చినప్పుడు నువ్వు ప్రజలకి ఏం చెబుతా ఉన్నావు? సిగ్గు తెచ్చుకోవాయా? 4 సంవత్సరాల 11 నెలల కాలం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏం మాట్లాడుతూ ఉన్నారు? మీ వైఫల్యాల గురించి మాట్లాడతలా, మీ పార్టీలో ఉన్న అంతర్గత విషయాల గురించి మాట్లాడతలా. ఈ 4 సంవత్సరాల 11 నెలల కాలంలో నా వల్ల, నా ప్రభుత్వం వల్ల మీకు మంచి జరిగితేనే మీరు ఓటు వేయండి, నాకు అండగా ఉండండి, మద్దతు ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉంటే సిగ్గు తెచ్చుకోవాలయ్యా. వయసు పెరిగితే కాదు, బుద్ధి పెరగాల, ప్రజలకు మేలు చేయాలనే భావన కలగాల. ఆ భావన లేవు. ఎంతసేపుడు కూడా బురద ఎత్తిపోయేటట్టు బురద పోయటమే కార్యక్రమం, ఎదుటి వారిపైన ఆరోపణలు చేయటమే కార్యక్రమం. నువ్వు కూడా అడుగు ప్రజల్లోకి వచ్చి. ప్రజల్లోకి రావడానికి నీకు చేత కాదు. ప్రజల్లోకి వస్తే నీకు ప్రజల వాళ్ళ మద్దతు లేదు, ఆదరణ లేదు. బస్సు యాత్రకు సంబంధించి ప్రారంభిస్తే ఊళ్ళు ఊళ్ళే తరలి వస్తూ ఉన్నాయి. అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, మండే ఎండ లేదు, జోరున వర్షం కురుస్తున్నా కూడా ఇవాళ రోడ్లపై నుండి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నటువంటి తీరు చూసిన తర్వాత గెలవడం మాట పక్కన పెట్టి డిపాజిట్లు కూడా రావనే ఆలోచనతోనే ఇవాళ తెలుగుదేశం నాయకులు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు కూడా సమస్యని సృష్టించబోతా ఉన్నారు. దయచేసి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా కోరుతా ఉన్నా, వారు డిపాజిట్లు కోల్పోయే పరిస్థితుల్లో ఇవాళ రకరకాలుగా ప్రజల మధ్య విభేదాలు లేదా గొడవలు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నాయి. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సంయమనం పాటించవలసిందిగా మేము అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంటే ఆకతాయిలు ఒక గులకరాయి విసిరారు, దాన్ని ఫోర్స్ గా చేశారు, బలంగా చేశారంటూ కూడా అనేక కట్టుకథలు అల్లుతున్నారు వైసీపీ నేతలు అంటూ కూడా అచ్చెన్నాయుడు అంటున్నారు.
అచ్చెన్నాయుడు 6.5 అడుగులు ఉంటాడు కానీ బుర్ర మాత్రం ఇంత బుర్ర గుజ్జు ఉండదు అనుకుంటా, మామూలుగా అతనికి మోకాలు ఉండదు అనుకుంటా. ఏం మాట్లాడతాడు? ఏం మాట్లాడతాడు? ఆకతాయిలు రాళ్ళు విసిరారా? తెలుగుదేశం నాయకుల ప్రోత్సాహంతో తెలుగుదేశం కార్యకర్తలు రాయిలు విసిరారా? విచారణలో తేలండి. తేలకముందే మీరు ఎందుకు మాట్లాడుతున్నా ఉన్నారు? సంఘటనకు సంబంధించి రాత్రి నుంచి సోషల్ మీడియా వేదికగా కుమ్ముతూ ఉన్నారు. లేదా మీ పత్రికలు ఎల్లో మీడియాలో మీకు ఇష్టం వచ్చినటువంటి విషపురాతలు రాస్తా ఉన్నారు. ఎందుకు అంట? ఎందుకు మీకు అంత తొందరట? విచారణ జరుగుతూ ఉంది ఒక పక్క, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా నిష్పక్షపాతమైనటువంటి విచారణ కావాలని కోరుకుంటా ఉంది. ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదని పదే పదే మేము చెప్తా ఉన్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏ నాయకుడైనా కూడా ప్రజల మధ్య తిరగాల, ప్రజల మద్దతును కూడగొట్టాలా. ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ఇటువంటి సంఘటనలు మంచిది కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతా ఉంది. విచారణ జరిగేంత వరకు కూడా కనీసం వేచి ఉండాలి కదా. ఇవాళ విచారణ ఏ మొదలుపెట్టక ముందే మీరే డైవర్షన్, ఏ రకమైనటువంటి విచారణ చేయాలో, మీకు ఏం కావాలని కోరుకుంటారో ఉన్నారో ఆ రీతిలో ముందుకు సాగాలనే భావంతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. మైండ్ కొద్దిగా, ఎందుకంటే వాళ్ళకు కూడా నాకు అర్థమవుతోంది, ఓటమి భయం పట్టుకుపోయింది. ఇవాళ వాళ్ళు ఏదైనా కూడా మాట్లాడతారు, వాళ్ళకి నోటికి హద్దు ఆపు ఉండదు. నోటికి వచ్చినట్టు మాట్లాడే ఆ సంస్కృతి వాళ్ళ డిఎన్ఏలోనే ఉంది. కాబట్టి వాళ్ళ మాటలు, ఎందుకంటే మేము కోరుకునేది, మేము ఆశించేది ప్రజల్ని గమనించమని కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో జరిగిన పరిపాలన ఒక పక్క, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఒక పక్క, ఈ 40 సంవత్సరాల ఇండస్ట్రీ ఒక పక్క, లేకపోతే ఇంకా ఇంకా రాజకీయ పార్టీలు ఉన్నాయి వాటి పరిస్థితి ఏందో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజల్ని మేము కోరుకునేది వాళ్ళ వైఫల్యాల మీద మేము బతకాలని కోరుకోవట్లా. మేం చేసినటువంటి మంచిని, మేం చేసినటువంటి అభివృద్ధిని, ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొచ్చినటువంటి వైనంపైనే ప్రజా తీర్పు కోరబోతా ఉన్నాం. మేము పదే పదే చెబుతా ఉన్నాం, వాళ్ళు మంచి వాళ్ళు కాదు, మాకు ఓటేమని అడగట్లా. మేము మంచి వాళ్ళం, మేము మంచి చేసాం, మేము మంచి చేసామని మీరు భావిస్తే మాతో పాటు నడవమని కోరుకున్నటువంటి ఏకైక రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. భారతదేశంలో ఎప్పుడు కూడా ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా పాజిటివ్ ఓటు మీద మేము అడుగుతున్నాం. వాళ్ళ వ్యతిరేక ఓట్లు మాకు రావాలని మేము కోరుకోవట్లా. మాకు అనుకూలమైన ఓట్లు మేము మంచి చేశామని భావించిన వారి ఓట్లు మాత్రమే మాకు రావాలని కోరుకుంటున్నటువంటి ఏకైక రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అంటే ఇది మొత్తానికి చాలా నిష్పక్షపాతంగా విచారణ చేయాలంటూ కూడా వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. సింగ్నగర్ పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. మొత్తం 20 మంది సభ్యులతో కూడినటువంటి 6 టీములను ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. క్లూస్ టీం కూడా రంగంలోకి దిగారు. నిన్న ఏదైతే దాడి జరిగిందో దాడి జరిగిన తక్షణమే ఆ ప్రదేశాన్ని పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఎవరు దాడి చేశారు, ఎందుకు దాడి చేశారు, వాళ్ళ మోటివ్ ఏంటి, దాడి చేసిన వాళ్ళు వెనకాల ఎవరైనా ఉన్నారా అనే దానికి సంబంధించి అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. పూర్తిగా మొబైల్ నెట్వర్క్స్ ఆధారంగా కూడా చేస్తున్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నింటి కూడా ఇప్పటికే పరిశీలించారు. అయితే ఈ మొత్తం ఈ కేసుకు సంబంధించిన వివరాలన్నీ ప్రస్తుతానికి గోప్యంగా ఉంచుతున్నారు. ఒక పక్క ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్ గా ఈ విషయాన్ని తీసుకుంది కాబట్టి పోలీసులకు చాలా సీరియస్ ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో ఎవరు దాడి చేశారనే దానికి సంబంధించి కూడా క్లారిటీ అయితే ఈ రోజు సాయంత్రానికి లేదంటే రేపు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఎందుకు దాడి చేశారనే దానికి సంబంధించి కూడా విచారణలో తేల్తదంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే చాలా సీరియస్ గా దర్యాప్తు అనేది జరుగుతుంది. అన్ని కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. 20 మంది సభ్యులతో కూడినటువంటి 6 టీంలు ఏర్పాటు చేసి ఈ దర్యాప్తు అయితే చాలా సీరియస్ గా జరుగుతుందని చెప్పొచ్చు. Balaram.
Right, thank you Durga. CM Jagan పై దాడి జరిగిన సమయంలో ఘటనా స్థలంలో తానే ఉన్నానని ప్రత్యక్ష సాక్షి మహమ్మద్ షఫీ 10 టీవీతో తెలిపారు. దాడి సమయంలో కరెంటు పోయిందని చెప్పారు. ప్రభుత్వ స్కూల్ వైపు నుంచి రాయి వేగంగా వచ్చి సీఎం జగన్ కు తగిలిందంటున్న ప్రత్యక్ష సాక్షి మహమ్మద్ షఫీతో మా విజయవాడ ప్రతినిధి Tirumalarao face to face.
Jagan మీద రాయి దాడి జరిగిన సమయంలో ఘటన స్థలంలో ప్రత్యేక సాక్షి మనతో ఉన్నారు. అతను అడిగి తెలుసుకుని చేస్తున్నారు. సార్ చెప్పండి, ఆ సమయంలో మీరు ఇక్కడ ఎన్నింటికి ఉన్నారు, ఎన్ని గంటలు ఈ ఘటన జరిగింది?
ఏమండి, ముందుగా ముఖ్యమంత్రి గారు మన సింగ్నగర్లో ఎంటర్ అవ్వడం జరిగింది. మేము అక్కడే ఉన్నాం. ప్రచారం వ్యాన్ మీద కూర్చొని ఆయనకి హాయ్ చెప్పాము, ఆయనకి దండం పెట్టి స్వాగతం పలికాం. సీఎం గారి నుంచి వస్తా ఉన్నారు, మేము ఇక్కడే ఉన్నాం. మాక్సిమం 50 మీటర్స్ అదే ఇది ఉంటుంది, డిస్టెన్స్ ఎక్కువ ఉండదు. ఆయన ఇక్కడ దాకా రాగానే ఒక్కసారిగా ఎటు నుంచి వచ్చిందో రాయి అంటున్నారు. మరి గట్టిగానే తగిలింది, ఏదన్నా పెద్ద వస్తువే అయి ఉండొచ్చు.
అంటే రాయి తగిలింది అంటున్నారు, రాయి ఎటు నుంచి వచ్చి సీఎం గారు ముందు మీరు ఉన్నారని చెప్తున్నారు.
అవును.
ఆ రాయి ఎటు నుంచి వచ్చిందని మీరు ఏమైనా గెస్ ఏమైనా చేశారా?
ఏమండి, మొత్తం సింగ్నగర్లో కరెంటు పోయింది ఆ టైంలో, మొత్తం చీకట్లో ఉంది. ఉట్టి జగన్ గారి మీద ఉన్న ఒక ఫోకస్ లైట్ మాత్రమే ఉంది. రాయి ఈ సైడ్ నుంచి వచ్చింది. ఈ సైడ్ నుంచి వచ్చిన రాయ జగన్ గారిని తగిలి ఆయన్ని ఆయనకి తగిలి అది ముందుకెళ్ళి వెల్లంపల్లి గారికి తగిలింది అంటున్నారు. నేనైతే రెండు రాళ్ళు అనుకుంటున్నాను, ముందు నుంచున్నాను కాబట్టి. ఎందుకంటే ఇద్దరు ఒకేసారి ఆ తీవ్రత అనేది అనుభవించారు. వాళ్ళిద్దరు చాలా గట్టిగా తగిలింది. సీఎం గారు ఆ చెయ్యి ఇలా పట్టుకొనే ఇంకా అలా వెనక్కి తిరిగి కిందకొచ్చి బస్సులో కూర్చున్నారు. వెంటనే ఆయన తోడున్న డాక్టర్లు ఫస్ట్ ఎయిడ్ చేశారు.
అంటే ఇప్పుడు రాయ ఇటు స్కూల్ భాగంలో నుంచి వచ్చిందా, ఎటు నుంచి వచ్చింది రాయ?
ఈ సైడ్ నుంచే వచ్చిందండి. అది స్కూల్ అవ్వచ్చు, లేకపోతే ఈ గుడి వెనక భాగం అవ్వచ్చు. ఎవరో ఈ స్కూల్ వెనక నుంచి, ఈ గుడి వెనక నుంచి ఎవరైనా కానివ్వండి, వాళ్ళు దేనికి సంబంధించిన వాళ్ళు అయితే నాకైతే తెలీదు. కానీ ఇలాంటి సంస్కృతి అయితే మంచిది కాదండి. ఈ రాళ్లు కొట్టడం అనేది.
సమయంలో సెక్యూరిటీ గార్డ్స్ ఎవరు ఉన్నారా సీఎం చుట్టూతో మీరు చూసిన సమయంలో?
సీఎం గారు కనపడాలని చెప్పి సెక్యూరిటీ గార్డ్స్ కూర్చొని ఉన్నారండి బస్ మీద. ఇది తగలగానే వాళ్ళు లెగిసి నుంచున్నారు. కానీ అప్పటికే జరగాల్సింది జరిగింది.
దీనికి ఇది చాలా మంచి శకునం అయితే కాదండి, కరెక్ట్గా కాదు. కానీ ఎవరైనా ఉండనివ్వండి, ఈ దాడి వెనకాల వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని చెప్పి నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాను.
ఇది ఆ దాడి జరిగిన సమయంలో నేను ఇక్కడే ఉన్నాను. సీఎం సార్ ముందు నేను ఉన్నాను. ముందు వచ్చి చూస్తున్న సమయంలో ఒక్కసారిగా దాడి రాళ్లు ముందుకు వెళ్ళి రాళ్లు తగలడంతో సీఎం గారు ముందుకు వంగారు. తర్వాత ఆ రాయే వెల్లంపల్లి శ్రీనివాస్ తగిలిందని చెప్పేసి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ దాడి జరగడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Video journalist Sunil, Tirumala 10TV, Vijayawada.